చేస్తాడు. ఆయన మంచి దేవుడే. ఎందుకంటే ఈ సృష్టి అంతటిని కూడా నా చక్కగా నడిపిస్తున్నాడు. సూర్యుడిని మండిస్తున్నాడు, చంద్రుడిని వెలిగించేటట్టుగా చేశాడు. సూర్యుడు ఎప్పుడు కూడా నా తక్కువ ఎక్కువ అవ్వలేదు. ఒకవేళ సూర్యుడు కానీ ఎక్కువ వెలిగించాడు అనుకోండి, మనము తట్టుకోలేనంత ఎండ వచ్చింది అనుకోండి, వేసవికాలంలో ఒక్కొక్కసారి ఆ ఎండకు తట్టుకోలేకపోతుంటాం. అదే కానీ దేవుడు లేకపోతే, దాన్ని కంట్రోల్ చేయలేని వ్యక్తి ఎవరు లేకపోతే అది బగబగ మండి ఇంకా దగ్గరికి, భూమి దగ్గరికి వచ్చింది అనుకోండి, ఎక్కడ ఉంచాడు ఆయన అక్కడ ఉంచాడు, ఎంత మండాలో అంత మండి ఇస్తున్నాడు ఆయన. అదే కానీ దగ్గరికి వచ్చింది అనుకోండి, మనం ఎలాగా అవుతాం? చీమల్లాగా మారిపోతాం. ఆ స్టవ్ మీద, గ్యాస్ పొయ్యి మీద పెట్టేసి అగ్గి వెలిగించేస్తే ఆ పెన మీద ఉన్న చీమలన్నీ ఏటైపోతాయేమో మారిపోతాయి. ఆ సూర్యుడు కానీ దగ్గరికి వస్తే ఏటైపోతాం మనం? మరి లేదు, దేవుడు దాన్ని ఎక్కడ ఉంచాలా నువ్వు అక్కడ ఉండు.